ఈ జనరేషన్లో ఎలాంటి మూవీ తీశారో చూడండి, ఇప్పుడే Artificial intelligence AI కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది మన జనరేషన్లో, మనుషుల్లాగే మెషిన్స్ అండ్ సాఫ్ట్వేర్స్ కూడా వస్తున్నాయి, చూస్తున్నాం కూడా. ఇకపోతే ఈ ప్రత్యేకమైన మూవీ thecreator గురించి మాట్లాడుతున్నాము. The creator movie అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో విడుదలైన అమెరికన్ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ చిత్రం. ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో లాస్ ఏంజల్స్లో అణు విస్ఫోటనం జరిగిన పదిహేను సంవత్సరాల తర్వాత మనుషులకి కృత్రిమ మేధస్సుకి వ్యతిరేకంగా యుద్ధం ప్రారంభించబడింది. అప్పుడు అంతం చేసే శక్తితో ఒక రహస్యమైన ఆయుధాన్ని ఎవరైతే సృష్టించారో వారిని వేటాడి చంపడానికి మాజీ ప్రత్యేక దళాల ఏజెంట్ని నియమించారు. ఇది ఈ సినిమా యొక్క మూలం. ఇందులో ఒక ఏఐ రోబో పాప చాలా ప్రత్యేకం, కానీ మనిషి కాదు, కృత్రిమంగా తయారు చేసిన ఒక ఏఐ రోబో. తన శక్తి కూడా చాలా అద్భుతం, ఏ మెషిన్స్ అయినా రోబోస్ అయినా కంట్రోల్ చేయగలిగే శక్తి ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే, మీరు మూవీ చూసేటప్పుడు ఒక నిజమైన మనిషిలాగా కనిపించే ఈ పాప మరియు మరెన్నో రోబోస్ మనుషుల్లాగే ఉంటాయి, అలాగే ప్రవర్తిస్తాయి. అలాగే ఆ ప్రత్యేక దళాలు అంతం చేసే శక్తితో ఒక రహస్యమైన ఆయుధాన్ని, ఒక చిన్న పాపని వెతుకుతూ ఉంటారు. ఫస్ట్ హీరోనే వెతుకుతుంటాడు ఒక ప్రత్యేక దళంలో ఒక ఏజెంట్గా, తర్వాత రక్షించడానికి చూస్తాడు ఆ ఏ రోబో పాపని. ఎందుకంటే ఆ ఏ రోబో పాపని తల్లిలా చూసుకునే హీరోయిన్ కోసం వెతుకుతూనే ఆ పాపని కనుక్కుంటాడు కాబట్టి. అలాగే ఆ ప్రత్యేక దళాలు మరియు ఏ రోబో మనుషులకు జరిగే యుద్ధాలు ఇందులో చాలా ఉన్నాయి, చూడవచ్చు. ముఖ్యంగా ఆ విజువల్స్ కళ్ళకు మనసుకు ఎంత వెనకబడి ఉన్నామో టెక్నాలజీలో, మరియు భవిష్యత్తులో జరిగిపోయే ఈ రోబోట్స్ కానీ ఏఐ కానీ టెక్నాలజీ ఎలా ఉంటుందో మన కళ్ళకు కట్టినట్టు చూపించారు డైరెక్టర్ గ్యారెత్ ఎడ్వర్డ్స్. మరి ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంత అద్భుతమైన మూవీని చూడకుండా ఉంటామా? నేను చూశాను, కొంత సమాచారాన్ని ఇచ్చాను. మీరు కూడా చూడాలంటే థియేటర్స్ లేదా హాట్స్టార్లో కూడా స్ట్రీమ్ అవుతుంది, చూడండి. సినిమా చూశాక చెప్పండి ఎలా ఉందో. Thanks, bye bye.